ముందుగా మనం తీసుకున్న బాదం పప్పుల్ని, జీడిపప్పుల్ని ఒక చిన్న నాన్ స్టిక్ పాత్రలో వేసేసి సన్న సెక మీద దోరగా వేడి చేస్తాం. అలా వేడి చేసిన ఈ రెండు పప్పుల్ని ప్లేట్లో తీసుకుని ఆ తర్వాత అందులోనే పూల్ మకానా గింజలు వేసేసి దోరగా వేడి చేస్తాం. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో బాదం పప్పు, జీడిపప్పు వేపించిన వాటిని వేసేసి పౌడర్ చేసేస్తాం. ఆ పౌడర్లోకి పూల్ మకానా వేపించిన గింజలు వేసేసి వీటిని కూడా పౌడర్ చేసేస్తాం. అలా పౌడర్ చేసుకున్నాక దాన్ని పక్కన పెడతాం. ఇక జ్యూసర్ చేసుకునే జార్ తీసుకుని అందులో ఈ పౌడర్ వేసేసి కొబ్బరి పాలు పోసేసి అందులో తేనె వేసేసి బాగా మెత్తగా కలిసే వరకు మిక్సీ తిప్పాలి. అలా పూల్ మకానా షేక్ సిద్ధమైన తర్వాత మనకు కావలసిన చక్కగా గాజు గ్లాసుల్లో పోసేసి దానిపైన పిస్తా ముక్కలు, బాదం ముక్కలు ఇట్లా గార్నిషింగ్ చేసేస్తాం.